హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel house wife Suji and blogs అండి. అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. ఇంకా ఈరోజు చికెన్తో పచ్చడి తయారు చేశానండి. చాలా టేస్టీగా వచ్చింది. ఆ ప్రాసెస్ ఏంటో మీకు చూపిస్తానండి, చూసేయండి. చాలా ఈజీగా మనం ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు అన్నమాట. చాలా టేస్టీగా వచ్చిందండి. ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. తినే కొద్దీ తినాలనిపించేటట్టు ఉన్నది. దానికి మసాలా మనకి గ్రేవీ కావాలంటే ధనియాలు ఎక్కువ తీసుకోవాలండి. ధనియాలు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, లవంగీలు, దాల్చిన చెక్క, యాలకులు, స్టార్ పువ్వు తీసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటున్నానండి. పచ్చిగా ఆడితే నలగదు కదా, కొంచెం దోరగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా చికెను బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. అదంతా చక్కగా నీట్గా కడిగేసుకొని ఉప్పు పసుపు వేసుకొని చక్కగా కడిగేసుకొని ఉంచుకున్నాను. అందులోనే పసుపు ఉప్పు వేసుకొని వాటర్ అంతా పోయే వరకు ఫ్రై చేసేసుకుందాం. ఇందులో నుంచి వాటర్ బాగా వస్తుందండి. కొంచెం ఒక 2 స్పూన్ల ఆయిల్ కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఆయిల్ వస్తుందండి. ఆయిల్ పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు పచ్చడి నిల్వ ఉంటుంది. మనకి కనీసం 6 నెలల వరకైనా నిల్వ ఉంటుందండి. మనం చేసే ప్రాసెస్ మంచిగా చేసుకుంటే 6 నెలల వరకు ఉంటుంది. ఇంకా గ్యాస్ మీద పెట్టేసుకొని మనం వాటర్ బయటకు వచ్చే చూసారా వాటర్ ఎంత వచ్చిందండి. ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఫ్రై చేసేసుకున్నాను. ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాం. వాటర్ అంతా పోయింది చూసారా, కప్పులోకి తీసేసుకుందాం అండి. చాలా ఈజీ అండి, ఇలా తయారు చేసి చూడండి. మనం బయట కొనక్కర్ లేకుండా మనమే తయారు చేసేసుకోవచ్చు అనమాట. తీసేసుకొని మనం పామాయిల్ వాడకూడదండి. ఏడుశనగ కానీ నువ్వుల నూనె కానీ వాడుకొని పచ్చడి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నేను కేజీ తెప్పించాను కానీ బోన్స్ అవి ఉంటే తీసేసానండి. అర కేజీ అనమాట ఇది. ఇది అర కేజీ ఉంటుంది. ఇంకా ఏడుశనగ నూనె తెప్పించుకున్నాను. ఏడుశనగ వేసుకొని ఆయిల్ పెట్టుకొని ఇప్పుడు వాటర్ పోయే వరకు ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ ముక్కలు ఆయిల్లో వేసి ఫ్రై చేసేసుకుందాం. ఆయిల్ హీటెక్కింది, ముక్కలు ఫ్రై చేసేసుకుందామండి. అంత ఎక్కువసేపు కాకుండా తక్కువసేపే ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేసేస్తే ముక్క గట్టి వచ్చేస్తుంది. అందుకే కొంచెం రెడ్ కలర్ వరకు వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. చాలా బాగుందండి. ఇంకా ఇందులో ఫ్రై అవుతుంది కదా, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసి వేసుకుంటున్నానండి. పచ్చివాసన పోయే వరకు అది కూడా ఫ్రై చేసుకుందాం.
రెడ్గా వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని పెట్టేసుకుందాం. ఇంకా రెడ్గా వచ్చింది కదండి, గ్యాస్ కట్టేసుకుందాం. చల్లారిన తర్వాత ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇంకా రెడ్గా వచ్చింది కదా, ఇంకా ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి. గ్యాస్ బంద్ చేసేసి చల్లారనివ్వాలి. ఇంకా చల్లారిన తర్వాత అర కేజీ కదండి ఇది, నేను క్వాంటిటీ తక్కువ తక్కువ వేసుకుంటున్నాను అనమాట. ఒక 2 స్పూన్లు కారం, 2 స్పూన్లు ఉప్పు, నిమ్మరసం. ఇదంతా ప్రాసెస్ అంతా చల్లారిన తర్వాతే చెయ్యాలండి, లేకపోతే పచ్చడి నల్లగా అయిపోతుంది. చల్లారిన తర్వాత వేసుకొని కలిపేసుకోవడమే. మనం మసాలా తయారు చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మసాలా కూడా వేసుకుందాం. అంతేనండి, చాలా ఈజీగా మనం కూడా ఇంట్లో తయారు చేసేసుకోవచ్చు అనమాట. ఇది 2 డేస్ అలాగే వదిలేసిన తర్వాత వదిలేయాలండి. వదిలేసిన తర్వాత రైస్లో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇంకా పెట్టేసానండి పక్కన. ఇంకా 2 డేస్ అయ్యిందనమాట. రైస్లో వేసుకొని చూపిస్తాను చూడండి, చాలా టేస్టీగా ఉందా చూసారా. వేడి తగ్గిన తర్వాత కారం అది వేసాం కదండి, రెడ్గా ఉంది. వేడి వేడి రైస్లోనే వేసుకొని తింటే చాలా బాగున్నదండి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎంత రెడ్గా ఉందో. బయటవి కొనే కన్నా మనం ఇంట్లో తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ముక్క చిన్న చిన్న ముక్కలు అయితే గట్టిగా ఉంటుందండి, పెద్దవి అయితే కొంచెం క్రిస్పీగా లోన మెత్తగా కూడా ఉంటుంది. చూడండి, మా అమ్మాయి తింటుందన్నమాట. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉన్నదో కామెంట్ చేయండి. చిన్న ముక్క కాబట్టి గట్టిగా ఉందండి, పెద్దదైతే క్రిస్పీగానే కూడా ఉంటుంది. బయట క్రిస్పీగా ఉంటుంది, లోన మెత్తగా ఉంటుంది, సాఫ్ట్గా కూడా ఉంటుంది. ట్రై చేసి చూడండి. సరేనండి, ఉంటానండి. బాయ్ అండి.